అందరికీ నమస్కారం. మా సహచర కరస్పాండెంట్ మిత్రులకి, అదేవిధంగా ఏపీయూడబ్ల్యూజే పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులు ఇటు ప్రజలకి, ఇటు పాఠశాలలకి, ఇటు ప్రభుత్వానికి వారధులుగా ఉండి సేవ చేస్తున్నటువంటి విషయాన్ని సమాజం గుర్తిస్తూ ఉంది. మనం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు చలంబాబు గారు, మధుసూదన్ అన్న గారు, ఉస్మాను, రఫీ, మిగతా సోదరులందరూ కూడా కలిసి మా కరస్పాండెంట్ని ఈరోజు ఇక్కడ సమావేశపరిచి వచ్చే విద్యా సంవత్సరంలో వారికి అందరూ కూడా తోడ్పాటు ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని కోరడం జరిగింది. ఈ విషయమై మా యొక్క అప్సా రాయలసీమ అధ్యక్షులు దస్తగిరి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్, అదేవిధంగా నంద్యాల మిగతా కరస్పాండెంట్లు దస్తగిరి గారు, భాస్కరు, ఆరిఫ్ ఇలాంటి ముఖ్య కరస్పాండెంట్లు కూడా సమావేశమై వారి యొక్క అభ్యర్థనను స్వీకరించి రాబోయే విద్యా సంవత్సరంలో పాత్రికేయ మిత్రులకి ఖచ్చితంగా మనం సహకరిద్దామని, ఎంతవరకు వీలైతే అంతవరకు మనం వారికి సహకరించే విధంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నందుకు మా కరెస్పాండెంట్ మిత్రులందరినీ కూడా అభినందిస్తూ, మరి ఒక మారు ఏపీయూడబ్ల్యూఏ విలేకరులకు, వారి యొక్క అధ్యక్ష కార్యదర్శులకు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా నుంచి ఖచ్చితంగా మన పిల్లలకందరికీ కూడా సహాయక సహకారాలు అందిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.